చప్పట్లు కొట్టరు గట్టి.
అది స్టాండ్ ఇక్కడ వేసి తీసేసినాం. ఎర్రది.
ఎర్రది ఎర్ర కనిపిస్తుంది.
ఎల్ల జబర్దస్త్ కనిపిస్తుంది.
రెండు కనిపించాలి డబ్బులు.
ఆ.
ఏ జై నాయి.
జై జై నాయి.
మాట్లాడానా?
మా మాట్లాడాలి కొంచెం రెండు ఒక నిమిషం చెప్పు.
ఈరోజు తెలంగాణ నాయీ బ్రాహ్మణ సేవా సంఘంలో గత పదిహేను సంవత్సరాల నుంచి ఎంతో అభిమానంతో, ప్రేమతో, కులం మీద ఉన్న అభిమానం ప్రేమతో మరి ఉన్నంతలా నా వంతు కృషిగా నా నాయి బ్రాహ్మణులకు ఏదైనా సేవ చేయాలి, దాంతోపాటు నా అంతు నాకన్నా కింది స్థాయిలో ఉన్న చేయూతని ఇవ్వాలి గరీబులకు చాలా సేవాభావం ఉన్న వ్యక్తి మా కొడిచెల రమేష్. మరి మొన్న లాస్ట్ టైం చూసినట్లయితే కరోనాలో కూడా ఫస్ట్ టైం సెకండ్ టైం కూడా తనకున్న స్థాయిలో ప్రతి ఒక్కరికి అన్నదానము, వస్త్రదానము, మంచినీళ్ళ దానము ఏదైతే ఆయన శక్తిలా ఉన్న ఆయన చేసే నాయి బ్రాహ్మణ వృత్తుల నుంచి తర్వాత ఆయనకున్న కొందరు ఆయన ఫ్రెండ్ సర్కిల్ కానీ వాళ్ళందరితో కూడా కూడగట్టుకొని చాలా సేవాభావాలు చేస్తున్నాడు. ఆయన వృత్తిని ఆయన సేవాభావంగా మలుచుకొని ఏ వ్యక్తి అయినా సుభాష్ చంద్రబోస్ కానీ, భగత్ సింగ్ కానీ, లేకపోతే పెద్ద పెద్ద మన పటేల్ అయినా కానీ ఇలాంటి స్వతంత్ర దినోత్సవాలు ఈ సందర్భంలో ఆయన అనాథాశ్రయాలకు వెళ్ళి ఆయన చేతిలో ఉన్న వనం, ఆయన చేతిలో ఉన్న వృత్తి సేవాభావంతో కుష్టు వ్యాధులు, తర్వాత ముసలోళ్ళు, వృద్ధాశ్రయాలలో, అనాథ పిల్లలు వీళ్ళందరికీ కూడా ప్రతి హాస్టల్లో మరి సేవాభావంతో అక్కడ ఉన్న అందరు వ్యక్తులకు చీ అనుకోకుండా వాళ్ళకు తలనీళ్ళలు గడ్డాలు పెరిగి కటింగ్లు పెరిగితే ఫ్రీగా ఆయనతో పాటు ఇంకిద్దరిని తీసుకెళ్ళి అందరికీ కూడా నీట్గా స్నానాలు చేయించి వాళ్ళకు గుండ్లు చేసి కటింగ్లు చేసి ఆయన చేతుల వృత్తి కాబట్టి చీ అనుకోకుండా కుష్టు వ్యాధులను.